హాయ్ అండి, this is Varalakshmi Raju. నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పిన కదా బన్నీ గారి థియేటర్కి వెళ్ళినామని చెప్పి, ఇది ఫుల్ వీడియో అనమాట. ఇక్కడ మేము వచ్చేసి ఎక్సలేటర్ మీద ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. అది మాల్ పేరు ఏదో ఉంది కానీ షాపింగ్స్ మాల్ మాత్రం చాలా బాగున్నాయి. షాపింగ్ చేస్తా అంటే మా ఆయన నువ్వు వచ్చిన పని చూసుకున్నాడు యాజ్ యూజువల్. అయితే అందరు అక్కడ ఫొటోస్ దిగుతారు అనమాట. ఏ ఏ అని ఉంటుంది కదా అల్లు అర్జున్ గారి సిగ్నేచర్. అయితే నేనంటే ఫస్ట్ టైం చూస్తున్నా, ఎర్ర బస్సు ఎక్కొచ్చిన కాబట్టి నేను దిగాలనుకోవడంలో తప్పు లేదు. కానీ కానీ ఇవి అందరు అక్కడికి వచ్చి దిగుతుర్రు అంటే చాలామంది, నేనే కాదు చాలామంది సినిమా పిచ్చి వాళ్ళు అని నాకు అర్థమైంది. సో అంతకుముందు దిగుతుంటే వాళ్ళు దిగుతుంటే వాళ్ళు దిగి అయిపోయిన దాకా మేము వెయిట్ చేసి మా ఫ్యామిలీ మొత్తం దిగినాం అనమాట. చూడండి, ఐకాన్ అల్లు అర్జున్ గారు అని సిగ్నేచర్ ఉంది. నేను చెప్పిన కదా షార్ట్ వీడియోలో అల్లు అర్జున్ గారి మూవీస్కి సంబంధించిన అన్ని పోస్టర్ ఫ్రేమ్లు ఇక్కడ ఉన్నాయి చూడండి. వాళ్ళ ఫ్యామిలీతో సహా ఉంది, అంటే వాళ్ళ భార్య వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఉందన్నమాట. పుష్ప టూ పోస్టర్ అదిరిపోయింది కదా, చాలా బాగుంది. అక్కడే మేము తగ్గేదిలే అన్న అది చేసినాము. నేను మా పిల్లలు వాష్రూమ్ వస్తుందంటే వాష్రూమ్స్కి తీసుకుని వెళ్ళేసరికి మా వారి వీడియో అంతా షూట్ చేసిండు. తర్వాత నేను వచ్చి పెద్ద అసలు చాలా షాక్ అయినా అనమాట. నిజంగా చాలా బాగుంది ఆ లైటింగ్స్ అవన్నీ, థియేటర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎంత చెప్పినా అర్థం కాదు, వెళ్ళి చూస్తేనే బాగా అనిపిస్తుంది. సో అక్కడ నా కూతురు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది ఆ సోఫాలల్లో. మేము ఎంటర్ అయినాం అనమాట. నా ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి, ఏమంటారు కదా, ఎర్ర బస్సు ఎక్కువ వచ్చింది నన్ను చూస్తే అట్నే ఉంటుందని. అక్కడక్కడ ఎల్ఈడి టీవీలు కూడా ఉన్నాయన్నమాట. అంటే మూవీకి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లు చాలా వస్తున్నాయి. పెద్ద పెద్ద పోస్టర్స్ ఉన్నాయి, పెద్ద ఎల్ఈడి టీవీలు, మరి అవి ఏమంటారు స్క్రీన్స్ స్క్రీన్స్ ఉన్నాయి. మా పిల్లల్లోకి పుష్ప పుష్పరాజు వచ్చిండనమాట. తగ్గేదిలే తగ్గేలే అంటే నేనే షాక్ అయ్యి చూస్తున్నా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి. వీళ్ళు అన్నారు కదా నేనెందుకు ఖాళీగా ఉండాలని నేను కూడా అన్నాను అనమాట, తగ్గేదిలే అని. నాకు సరిగ్గా రాలేదు కదా, ట్రై చేసిన. మా పిల్లలు అందరూ లోపలికి వెళ్తుంటే ఫ్రీగా ఉందని అక్కడ డ్యాన్స్ కూడా చేస్తారు. ఏం ఆడుతుర్రో తెలుసా, బతుకమ్మ ఆడుతున్నట్టుంది కదా. మా పాపను ఎత్తుకుంటా అంటే రావట్లేదు, ఆమెకు ఆమె నడుస్తుంది. అటు సైడ్ కూడా ఇంకోటి ఎల్ఈడి ఇలాంటిది, అంటే స్క్రీన్ ఉంటే అక్కడ పిక్చర్స్ వస్తుంటే దాన్ని పట్టుకుంది. ఇక్కడ కూడా ఉంది రా నాన్న పెద్దది ఉందని నేను చెప్తున్నాను అనమాట. మా పెద్ద పాప ఎత్తుకొని వచ్చింది. సో థియేటర్ లోపలికి వెళ్ళాక నా కూతురు సినిమా చూస్తుంది చూడండి.
మా పిల్లలు సినిమా అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పాప్కార్ను తినాటి కోసం వస్తారు. మధ్యలో మా శ్యామగాడు ఏం చేసిండంటే నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని ఏడిస్తే వాళ్ళ డాడీ తీస్తే ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ తింటూ ఎలా కూర్చొని మూవీ చూస్తుందో చూడండి. లాస్ట్కి అయిపోయినాక, మూవీ అయిపోయినాక మళ్ళీ వాళ్ళు ఆడుకునేది ఒకసారి వీడియో తీసి వచ్చేసినాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా.